ఈరోజు బాపట్ల జిల్లాలో ఈపురుపాలెం గ్రామంలో మరి ఒక 20 సంవత్సరాలు ఉన్నటువంటి యువతని సామూహిక అత్యాచారం చేయడం జరిగింది. మరి ఇక్కడ గంజాయి మరి విజృంభిస్తుంది. గంజాయి బ్యాచి మరి యొక్క యువతని, భవిష్యత్తు ఉన్న యువతని అతి దారుణంగా మరి చంపటం చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మరి ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి నేను All India SC ST Welfare Association Bapatla జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా మరి విషయం తెలుసుకున్న వెంటనే మరి మన రాష్ట్ర హోంమంత్రి గారు మరి వచ్చి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఆ యొక్క మార్చిరీ దగ్గరకు వచ్చి మరి పరిశీలించి మరి ఈ యొక్క గంజాయి బ్యాచ్ని అంతం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మరి యొక్క చిత్తశుద్ధితో ఉందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా నేను ఒకటే తెలియపరుస్తున్నాను, ఆ బాధిత కుటుంబానికి మరి ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి ఉద్యోగం ప్రభుత్వం తరపున ఇవ్వాలి. మీరు ఇచ్చినటువంటి ఈ 10 లక్షలే కాదు, ఇంకా మరింత ఇంకా అమౌంట్ ఎక్కువగా ఇవ్వాలని చెప్పి నేను ఈరోజు తెలియపరుస్తున్నాను. ఇలాంటివి సమాజంలో జరగకుండా ఈ రాష్ట్రంలో ఉక్కుపాదం మోపాలని, గంజాయి మీద ఉక్కుపాదం మోపాలని, ఈ పోలీస్ వ్యవస్థపై నమ్మకం వచ్చేటట్టు ప్రజలకి నమ్మకం కలిగించే విధంగా చేయాలని చెప్పి నేను తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.